దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 13 నుండి 16 వచనాలు ధ్యానిద్దాం. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరచుచున్నారు కారా? వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరల వెలుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును, అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకునుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలైనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో మనము చూసినాం. దేవుని బిడ్డలారా, విశ్వాస వీరుల్లో ఇక్కడ మూడు గుణాలను మనం చూడవచ్చు. మూడు విషయాలను వీరి ద్వారా మనము ధ్యానించవచ్చు. వారు ఏ విధంగా విశ్వాస జీవితాన్ని కొనసాగించినారు, ఏ విధంగా విశ్వాస ప్రయాణమును కొనసాగించినారో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వారు ఈ భూమి పైన నివాసం చేస్తూ ఉన్నప్పుడు వారు ఎలా జీవించినారంటే పరదేశులుగా, యాత్రికులుగా జీవించినారు. నిజముగా ఈ దేశము మనది కాదు. ఈ భూమిపైన శాశ్వతంగా మనం ఉండము. దేవుని బిడ్డలారా, శాశ్వతము కాని దాని కొరకు మానవుడు ప్రాకులాడుతూ ఉంటాడు. మానవుడు, దేవుని బిడ్డలారా, ఎంతో ప్రయాసపడుతూ ఉంటాడు. భూమి మీద సమస్తమును జయించడానికి, భూమిపైన సమస్తము పొందుకోవడానికి ఆలోచన కలిగి ఉంటాడు. కానీ చనిపోయిన తర్వాత ఏమైతామో అన్న విషయాన్ని మర్చిపోతాడు. బైబిల్ సెలవిస్తా ఉంది. యేసు ప్రభు ఏమన్నాడంటే, లోకమంతా సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి లాభము? అంటే లోకము సమస్తము సంపాదించి ఎంత ధనవంతుడైనా గొప్పవాడైనా లోకాన్ని స్వాధీనం చేసుకొని ఏలినా తన ఆత్మ నరకానికి పోతే ఏమి లాభము? ఆ ఆత్మ పాప విమోచన పొందకపోతే ఏమైనా లాభమున్నదా? కాబట్టి ఈ లోకమే శాశ్వతము, ఇదే సమస్తము అని జీవించేవారు ఎంతోమంది ఉంటారు. కానీ ఈ లోకము అశాశ్వతమైనది, ఈ లోకము పరిమితి గలది అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యములో మనం చూసినట్లయితే ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం, విశ్వాసులు ఏ విధంగా జీవించినారు. విశ్వాస వీరుల యొక్క జీవితంలో మొట్టమొదట వారు ఈ లోకంలో పరదేశులుగాను యాత్రికులుగాను జీవించినారు. విశ్వాసం గలవారై వారు మృతి పొందిరి.
దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకములో మనము సమస్తము శాశ్వతమని, ఇదే నా సమస్తము అని జీవించకుండా, దేవుని బిడ్డలారా, ఈ దేశమును, ఈ సమస్తమును వదిలిపెట్టి పోవారమని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక దినము ఈ భూమిని వదిలిపెట్టి మనం వెళుతాం. ఎక్కడికి వెళ్తామన్నదే ప్రశ్న.